హలో ఫ్రెండ్స్, ఆసరా మరియు చేయూత పింఛన్లకు సంబంధించిన కొత్త అప్డేట్ నుంచి మనకైతే అప్డేట్ అనేది రావడం అయితే జరిగింది. సో దాంతోపాటు ఈ వీడియోని తీసుకురావడం అయితే జరిగింది. సో అలాగే ఎవరైతే కొత్త దరఖాస్తు చేసుకున్న ఆసరా మరియు చేయూత పింఛన్లకు సంబంధించిన మహిళలకు పింఛన్లకు సంబంధించిన కొత్తగా దరఖాస్తు చేసుకున్న వారికి కొత్త పింఛన్లు అనేది ఎప్పటి నుంచి ఇవ్వడం అయితే చాలా చాలా అనేది చేస్తారో, మరియు ఎప్పటి నుంచి ఎన్ని జిల్లాల వారికి ఈ డబ్బులు అనేవి వికలాంగులకు 6000 రూపాయలు మరియు వృద్ధులకు మరియు ఒంటరి మహిళలకు 4000 రూపాయలు, మహిళలకు సంబంధించిన 2500 రూపాయలు, మరియు అలాగే బతుకమ్మకు సంబంధించిన పండుగకు ఆడపడుచులకు ఆడవారికి ఈసారి డబ్బులు ఇస్తారా, ఒకవేళ చీరలు అదే విధంగా పోయినసారిగా కొనసాగిస్తారా లేదా డబ్బులు ఇస్తే మనకైతే బతుకమ్మ చీరల ప్లేస్లో ఎన్ని డబ్బులు ఇవ్వబోతుంది, సో అలాగే ఈ పింఛన్ డబ్బులు అనేది ఏ తారీఖు నుంచి ఎప్పటి నుంచి ఇవ్వబోతున్నారు దానిపై కీలక అప్డేట్ అనేది మనకైతే రాష్ట్ర ప్రభుత్వం నుంచి సీఎం రేవంత్ రెడ్డి గారు మంత్రి సీతక్క మాట్లాడుతూ సమావేశంలోనైతే ఈ న్యూస్ అయితే రిలీజ్ చేయడం అయితే జరిగింది. సో దీంతో మనమైతే ఈ అప్డేట్ని అయితే వీడియోనైతే చేస్తున్నాం. వీడియోనైతే ఖచ్చితంగా లాస్ట్ వరకు చూస్తేనే ఖచ్చితంగా ప్రతి అప్డేట్ అనేది మీకు తెలుస్తుంది. వీడియోనైతే లాస్ట్ వరకు చూడడానికైతే ఖచ్చితంగానైతే ట్రై చేయండి. సో అలాగే ఎవరైనా మన ఛానల్ని మొదటిసారిగా చూస్తున్న వారు ఉంటే ఖచ్చితంగా మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. సో దీనికి సంబంధించిన అలాగే రైతు భరోసాకు సంబంధించిన రైతన్నల ఖాతాలో మరియు డబ్బులు కూడా ఎప్పుడు పడతాయి కూడా ఈ వీడియోలో అయితే మాట్లాడదాం. 7500 రూపాయలు ఎకరం చొప్పున ఆ డబ్బులు అనేవి ఎప్పుడు పడుతున్నాయో ఈ వీడియోలో అయితే తెలుసుకుందాం. సో రైతులకు సంబంధించిన పింఛన్ డబ్బులకు సంబంధించిన బతుకమ్మ ఈ ఎటువంటి కొత్త కొత్త పథకాలకు సంబంధించిన ప్రతి అప్డేట్ అనేది మన ఛానల్లో అయితే అందిస్తుంటాను. ఇలాంటి అప్డేట్స్ కోసం ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళు ఇప్పుడు కూడా సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళు ఖచ్చితంగా కింద red colour button subscribe button ఉంటుంది, ఖచ్చితంగా అక్కడికి వెళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కన బెల్ ఐకాన్ ఉంటుంది, ఆ బెల్ ఐకాన్ని ఆల్ పైన వస్తే ప్రతి అప్డేట్ అనేది ఇటువంటి న్యూస్ అనేది అప్డేట్స్ అనేది మీ ఛానల్లోనైతే ఖచ్చితంగా మీ ఫోన్లోకి అయితే నోటిఫికేషన్ రూపం ద్వారా అప్డేట్స్ అనేది వస్తుంటాయి. సో వీడియోని లైక్ చేయండి, మీ ఫ్యామిలీ మెంబర్స్కి కూడా షేర్ చేయండి. సో మాత్రం లేట్ చేయకుండా మనమైతే వీడియోలోకి వెళ్ళి అయితే ప్రతి అప్డేట్ అనేది తెలుసుకుందాం. మొదటిగా మనకైతే ఏదైతే రైతు భరోసాకు సంబంధించిన డబ్బులు అనేవి ఎప్పటి నుంచి ఇస్తారో అదైతే తెలుసుకుందాం. దాని తర్వాత మనమైతే పింఛన్ డబ్బులు ఎవరైతే పింఛన్ అర్హులై ఉన్నారో చాలామందికి అనేది పింఛన్ డబ్బులు అనేది కట్ చేస్తామని అయితే చెప్పడం అయితే జరిగింది. సో ఎవరైతే మనకైతే వృద్ధాప్యంలో ఉన్న పింఛన్ ఎవరైతే ఉన్నారో సో వారు రెండు రెండు పింఛన్లు తీసుకునే వారు ఉంటే వృద్ధాప్యంలో ఉన్న పింఛన్లు మరియు ఇతరులకు సంబంధించిన ఇతర పింఛన్ తీసుకున్నారంటే సో వారికి రెండు పింఛన్ల నుంచి ఒక పింఛన్ కట్ చేసి వారికి ఒక పింఛన్ అనేది ఇవ్వడం అయితే జరుగుతుంది. సో అలాగే వారికి ఇప్పటిదాకా ఇచ్చిన పింఛన్ అన్నిటిని ట్రెజరీ నుండి ప్రభుత్వానికి అయితే చెల్లించడం అయితే జరుగుతుంది. సో అలాగే ఈ కొత్త పింఛన్ల పైన కూడా మనకైతే ప్రభుత్వం మాట్లాడుతూ మనకైతే ఆగస్టు చివరి వారం నుంచి ఈ జూలై నెలలో పింఛన్లు అనేది ఆగస్టు వారంలో చివరి వారం నుంచి డబ్బులు అనేవి లబ్ధిదారుల ఖాతాలోనైతే జమ చేస్తామని అయితే చెప్పడం అయితే జరిగింది. ఎవరైతే పింఛన్ డబ్బులు తొందరగా పడాలంటే మీ అకౌంట్లో ఖచ్చితంగానైతే మీరు కొత్తగా దరఖాస్తు చేసుకున్న వారికి పింఛన్ డబ్బులు వస్తాయా దానిపై కూడా మనమైతే ఈ వీడియోలో అయితే మాట్లాడదాం. సో కొత్త దరఖాస్తు ఎవరైతే చేసుకున్నారో మహిళలకు సంబంధించిన 2500 రూపాయల గురించి, లేకపోతే వృద్ధులకు సంబంధించిన 6000 4000 రూపాయలు, వికలాంగులకు సంబంధించిన 6000 రూపాయలు కూడా మనకైతే కొత్తగా దరఖాస్తు చేసుకున్న వారికి కూడా మనకైతే ఈ నెలలో, ఈ ఆగస్టు నెలలో చివరి వారం నుంచి కొత్తగా దరఖాస్తు చేసుకున్న పింఛన్ వారికి కూడా పింఛన్ డబ్బులను అనేది నేరుగా వారి ఖాతాలలోకి లేదా వాళ్ళ పోస్ట్ ఆఫీస్ మండలం కార్యాలయంలో జమ చేస్తామని అయితే చెప్పడం అయితే జరిగింది. సో అలాగే చివరి వారం నుంచి ఎవరైతే పింఛన్ల కోసం ఎదురు చూస్తున్నారో కొత్త పింఛన్ల కోసం తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న అన్ని జిల్లాల వారికి, కొత్తగా దరఖాస్తు చేసుకున్న వారికి మరియు పాత వారికి అందరికీ కలుపుకొని మనకైతే 12 లక్షల మందికి అయితే మనకైతే ఈ డబ్బులు అనేవి తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా మనకైతే అందించబోతుందని అయితే చెప్పడం అయితే జరిగింది. సో పింఛన్లకు సంబంధించిన అప్డేట్ అయితే ఇది. సో అందరికీ కలుపుకొని ఆగస్టులో చివరి వారంలో జూలై నెలలో పింఛన్లు అనేది ఇస్తామని అయితే చెప్పడం అయితే జరిగింది. సో గత నెలలో పింఛన్ డబ్బులు కట్ అయిన వారికి 2 పింఛన్లుగా జమ చేసుకొని కూడా ఇస్తామని అయితే చెప్పడం అయితే జరిగింది. సో ఇది ఇలాగ ఉంటే అలాగే మనకైతే ఎవరైతే మన రైతు భరోసాకు సంబంధించిన డబ్బులు అనేవి ఇంకా ఎదురు చూస్తున్నారో సో వారికి రైతు భరోసాకు సంబంధించిన ఎకరం చొప్పున 7,500 రూపాయలు కూడా ఈ ఆగస్టులో చివరి వారంలో రాబోతుంది. దసరాకు సంబంధించిన దసరా పండుగని మనకైతే ముందు పెట్టుకొని ఖచ్చితంగా ఈ ఆసరా మరియు చేయూత పింఛన్లు మరియు రైతు భరోసాకు సంబంధించిన ఎకరానికి చొప్పున 7,500 రూపాయలు కూడా మనకైతే ఈ ఆగస్టు చివరి వారంలో జమ చేస్తామని అయితే ప్రభుత్వం అయితే తీర్పు అనేది ఇవ్వడం అయితే జరిగింది. గ్రీన్ సిగ్నల్ అయితే ఇవ్వడం అయితే జరిగింది. సో ఈ రైతు భరోసాకు కూడా ఏమాత్రం టెన్షన్ పడకుండా రైతన్నలను మనకైతే ఈ ఆగస్టు చివరి వారం వరకు వెయిట్ చేయాల్సిందిగా ప్రభుత్వం అయితే కోరడం అయితే జరిగింది. సో అలాగే మనకైతే ఇంకా ఎవరైతే బతుకమ్మ చీరలకు సంబంధించిన బతుకమ్మకు సంబంధించిన ఇంతకుముందు ప్రభుత్వం కేసీఆర్ గారి ప్రభుత్వం ఉన్నప్పుడు బతుకమ్మ చీరలు అయితే మన తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వంలో ఉన్న అందరికి ఆడపడుచులకు రేషన్ కార్డు పైన ఈ చీరలు అనేది ఇస్తుండే. సో కానీ ఈసారి ప్రభుత్వం చేంజ్ అయినప్పటికీ కాంగ్రెస్ ప్రభుత్వం ఉన్నప్పటికీ మనకైతే సీఎం రేవంత్ రెడ్డి గారు, మంత్రి సీతక్క గారు కలిసి కీలక సమావేశం మంత్రులందరూ కలిసి మరియు భట్టి విక్రమార్క గారు అందరు కలిసి మనకైతే బతుకమ్మ చీరల స్థానంలో ఈసారి నుంచి మా మహిళా ఆడపడుచులకు అందరికీ కలుపుకొని మనకైతే డబ్బులు అనేది ఇస్తామని అయితే చెప్పడం అయితే జరిగింది. సో ఈ డబ్బులు ఎంత ఇస్తారు అన్న దానిపై ఇప్పటివరకు ఉన్న సమాచారం ప్రకారం మనకైతే 1500 రూపాయలు అయినది. 1500 రూపాయలు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా బతుకమ్మ చీరల ప్లేస్లో ఈ డబ్బులు అనేది అందిస్తామని అయితే ప్రభుత్వం అయితే ఇప్పటివరకు ఉన్న విషయం అయితే ఇది. కానీ దీనిపైననైతే ఎటువంటి డబ్బులు ఫిక్స్ అనేది చేయడం అయితే జరగలేదు. ఇన్ని ఇస్తాం లేదా అన్ని ఇస్తాం అనేది చెప్పడం అయితే జరగలేదు. కాకపోతే మనమైతే అంచనా వేసిన ప్రకారం ఖచ్చితంగా 1500 లేదా 1000 రూపాయలు అనేది మహిళా ఆడపడుచులకి బతుకమ్మ చీరల స్థానంలో ఈ డబ్బులు అనేవి ఇవ్వడానికైతే చాలా వరకు ఛాన్స్ ఉందని అయితే మీడియాలో అనేది మనకైతే న్యూస్ అనేది ప్రవేశపెట్టడం అయితే జరిగింది. సో అలాగే ఈ పింఛన్ల గురించి మనమైతే మాట్లాడితే ఎవరైతే పింఛన్ లబ్ధిదారులు ఉన్నారో ఖచ్చితంగా ఆ పింఛన్కి సంబంధించిన కొత్తగా దరఖాస్తు చేసుకున్న వారి విడుదల అనేది ఎవరైతే అర్హులై ఉన్నారో వారి లిస్ట్ అనేది ఈ చివరి వారం వరకు అయితే వస్తుంది. సో చివరి వారం నుంచి సో వాళ్ళు కూడా కొత్తగా దరఖాస్తు చేసుకున్న పింఛన్లు కూడా తీసుకోవడానికైతే అర్హులనైతే చెప్పవచ్చు. సో ఎవరికైతే కొత్తగా దరఖాస్తు చేసుకున్న పింఛన్లు ఈ చివరి వారంలో వస్తే ఖచ్చితంగా మీకైతే ఫామ్ అయితే ఉంటుంది, బుక్ అయితే ఉంటుంది. సో ఆ పింఛన్ బుక్ తీసుకొని మీ దగ్గర ఉన్న పోస్ట్ ఆఫీస్ లేదా ఒకవేళ మీ బ్యాంక్ అకౌంట్ యాడ్ చేస్తే బ్యాంక్ అకౌంట్కి ఈ పింఛన్ డబ్బులను అనేది నేరుగా మీ ఖాతాలోకి జమ చేస్తామని అయితే చెప్పడం అయితే జరిగింది. సో అలాగే పింఛన్ డబ్బులు నేరుగా మీకు అకౌంట్లోకి తొందరగా రావాలంటే ఎటువంటి మిస్టేక్స్ అనేది ఉండకుండా మీరైతే చూసుకోవాల్సిందిగా ఉంది. ఇప్పటివరకు మనమైతే చూస్తున్నట్టుగా రైతు రుణమాఫీకి డబ్బులు అనేది ఎలాగైతే అవుతుందో, చిన్న మిస్టేక్ ఉన్న టెక్నికల్ ఇష్యూస్ వల్ల వారి రుణమాఫీ డబ్బులు అనేది వెనక్కి తిరిగిపోవడం అయితే జరిగింది. సో అలాగే పింఛన్ డబ్బుల విషయంలో కూడా స్ట్రిక్ట్గా ప్రభుత్వం నిర్ణయించుకొని స్ట్రిక్ట్గా కింద ఒక్క మిస్టేక్ ఉన్నా మరియు చిన్న మిస్టేక్ అయినా మీకు అనేది ఈ పింఛన్ డబ్బులు అనేది అకౌంట్లో పడే వారికి అయితే ఖచ్చితంగా ఆ డబ్బులు అనేవి వెనక్కి తీసుకుంటామని అయితే చెప్పడం అయితే జరిగింది. సో మీరైతే ఎన్పిసిఐ లింక్ మరియు ఈకేవైసీ మరియు మీ బ్యాంక్ ఖాతాకు మరియు పింఛన్ బుక్ ఎటువంటి మిస్టేక్స్ ఉన్నా సరి చేసుకోవాలని అయితే ప్రభుత్వం అయితే చెప్పింది. సో అలాగే దీంతో పాటు ఇప్పటివరకు ఈకేవైసీ ఎన్పిసిఐ లింక్ చేయించుకునే వాళ్ళు ఖచ్చితంగా మీ దగ్గర ఉన్న ప్రభుత్వం మీ బ్రాంచ్ మేనేజర్తో మాట్లాడి ఖచ్చితంగా ఫామ్ని అక్కడ దరఖాస్తును అయితే ఇచ్చి ఎన్పిసిఐ లింక్ మరియు ఈకేవైసీ చేయమని ఖచ్చితంగా అక్కడనైతే ఫామ్ నింపి దరఖాస్తు చేసుకోవాల్సిందిగా ప్రభుత్వం అయితే చెప్పడం అయితే జరిగింది. సో ఖచ్చితంగా ఎవరైతే ఎన్పిసిఐ లింక్ ఈకేవైసీ చేసుకున్న వాళ్ళు ఉంటే ఖచ్చితంగా చేసుకోండి. సో ఖచ్చితంగా ఇప్పటివరకు అయితే ఉన్న అప్డేట్ అయితే ఇది రైతు భరోసాకు సంబంధించిన మరియు పింఛన్లకు సంబంధించిన అప్డేట్స్ అయితే ఇది. ఇలాంటి అప్డేట్స్ మన ఛానల్లో ముందు ముందుగా ప్రతి వీడియోలను అయితే ప్రతిరోజు అందిస్తుంటాను. ఖచ్చితంగా అప్పటి వరకు అయితే మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకుని ఉండండి. వీడియోని ఒక లైక్ చేసి మీ ఫ్యామిలీ మెంబర్స్కి అయితే షేర్ చేసుకోండి. Thank you guys.